Welcome to Y A Bhakti channel. ఈరోజు వీడియోలో ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం కొండ దిగువ భాగంలో ఉన్న ప్రసిద్ధమైన గ్రామ దేవతలైన అక్కమాంబ దేవతల ఆలయం గురించి తెలుసుకుందాం. ఈ ఆలయం దగ్గర ఉన్న కొండ పడుకుని ఉన్న స్త్రీ ఆకారంలో ఉంటుంది. ఈ అక్కమాంబ దేవతలు శివపార్వతుల అంశాల నుండి జన్మించారు. శివుడి మెడలో ఉండే నాగేంద్రుడు శివుడికి పూజలు చేయకుండా ఆగ్రహానికి గురయ్యారు. ఈ అక్కమాంబలు దేశాటన చేస్తుండగా నాగేంద్రుడు అడ్డుపడి నేను కూడా మీతో వస్తాను అని చెబుతాడు. దానికి అక్కమాంబలు అంగీకరిస్తారు. అంతేకాకుండా మొదటి పూజ నాగేంద్ర స్వామికే జరగాలని వరం కూడా ఇస్తారు. దేశాటన చేస్తూ ఈ కళ్యాణదుర్గం కొండ వద్దకు చేరారు. శివపార్వతుల అంశం కలిగిన వారని అక్కడున్న ప్రజలందరూ తెలుసుకుని అక్కమాంబలకు ఆలయం నిర్మించారు. ఈ ఆలయంలో ఉండే కొలనులో ఉన్న నీళ్లతోనే ప్రతిరోజు శివయ్యకు అభిషేకం జరగడం ఇక్కడ ఆచారం. ఈ ఆలయాన్ని చేరడానికి మెట్ల మార్గం సరిగ్గా లేకపోయినా ప్రజలందరూ ఎంతో భక్తితో ఈ ఆలయానికి వెళ్ళి దర్శించుకుంటారు. ఈ అమ్మవార్లకు ఉగాది తరువాత రోజున ఎంతో ఘనంగా ఉత్సవాలు జరుగుతాయి. ఈ ఆలయంలో ఉండే కొలనులో గంగాదేవికి పూజ చేయడం వలన సంతానం కలుగుతుందని అందరూ నమ్ముతారు. ఈ ఆలయం ఉత్సవాలకు అనేక ప్రాంతాల నుండి, రాష్ట్రాల నుండి అక్కమాంబలను దర్శించుకోవడానికి వస్తారు. ఈ ఆలయంలో మొదటిగా నాగేంద్ర స్వామిని, తరువాత శివలింగాన్ని, ఆ తరువాత అక్కమాంబలను దర్శించుకుంటారు. ఏడుగురు అక్కమాంబలలో చివరి అమ్మవారు అలిగి వేరేగా పూజలు అందుకుంటున్నారు. మీరు కూడా ఒకసారి ఈ ఆలయాన్ని దర్శించుకోండి. ఈ ఆలయం విజయవాడ నుండి ఐదు వందల ముప్పై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కనీసం పది గంటల సమయం పడుతుంది. విజయవాడ నుండి అనంతపురానికి రైలు మార్గంలో వెళ్తే అక్కడి నుండి కళ్యాణదుర్గంకు రోడ్డు మార్గం ద్వారా వెళ్ళవచ్చు. తిరుపతి నుండి మూడు వందల ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఆరు గంటల సమయం పడుతుంది. రైలు మార్గం ద్వారా అనంతపురం, రోడ్డు మార్గం ద్వారా ఆలయాన్ని చేరుకోవచ్చు. కర్నూలు నుండి రెండు వందల ఒక్క కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మూడు గంటల సమయం పడుతుంది. కర్నూలు నుండి అనంతపురం వరకు రైలు మార్గంలో వచ్చి అనంతపురం నుండి రోడ్డు మార్గం ద్వారా ఈ ఆలయాన్ని చేరుకోవచ్చు. గుంటూరు నుండి నాలుగు వందల ఎనభై తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. తొమ్మిది గంటల సమయం పడుతుంది. గుంటూరు నుండి అనంతపురం వరకు రైలు మార్గం ద్వారా వెళ్ళి అక్కడి నుండి కళ్యాణదుర్గంకు రోడ్డు మార్గం ద్వారా వెళ్ళవచ్చు. నంద్యాల నుండి రెండు వందల పద్దెనిమిది కిలోమీటర్ల దూరం, నాలుగు గంటల సమయం పడుతుంది. నంద్యాల నుండి అనంతపురంకు రైలు మార్గం ద్వారా వెళ్ళి అక్కడి నుండి రోడ్డు మార్గం ద్వారా ఈ ఆలయాన్ని చేరుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ఈ ఆలయాన్ని దర్శించుకోండి. ఈ ఆలయం యొక్క పూర్తి వివరాలు, ఆలయ చరిత్ర మా వైఏ భక్తి ఛానల్లో వీడియోలో ఉంది. మీరు కూడా తప్పకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా వైఏ భక్తి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.